ఏందిరా ఎంకన్నా, ఏమో గట్ల నెత్తికి చేతులు పెట్టి కూసున్నావు?
ఏం చేయమంటావురా రాములు, నేను ఏటా మిర్చి పంట వేస్తూనే ఉన్నా, అది దయ్యమోలే పగబట్టి నాయం పడేవాటదా నల్ల తామర పాడైపోను. నేను అప్పో సప్పో చేసి పంట వేస్తూనే ఉన్నా, అది నన్ను మాత్రం విడుస్తలేదురా. ఇక వ్యవసాయం చేసి నాతోని కాదురా. నేను కొట్టిన మందులకు అది రోజు రోజు బలుస్తుంది కానీ సస్తనే లేదు. పంట వాయే ఇటు ఇయ్యాలనో రేపో ఇక నా పానం కూడా.
అరే ఎంకన్నా, ఏం మాట్లాడుతున్నావురా? బాధపడకురా, ఇది నీ ఒక్కని బాధే కాదురా, మన రైతులందరి బాధ. అందుకే మన ముందుకు తీసుకొచ్చారు జీపీ అవెన్స్ వారి త్రిప్ క్లియర్. నల్ల తామరకు యముడు, రైతన్న పంటకు దేవుడురా. ఎలాంటి కెమికల్స్ వాడకుండా సహజమైన ఆర్గానిక్ ఎరువులతో తయారైంది ఈ త్రిప్ క్లియర్. అందుకే త్రిప్ క్లియర్నే వాడదాంరా. త్రిప్ క్లియర్ రైతన్న పాలిట సూపర్ ప్లేయర్.